ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన ముఖ్య సమావేశ ఉద్దేశం ఏంటంటే, త్వరలో మనకు రాబోతున్న స్థానిక ఎన్నికల విషయంలో సన్నాహ సమావేశాలను ఏర్పాటు చేస్తూ ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రజల అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని ఈనాటి ప్రజాపాలన ప్రభుత్వం ప్రజలకు చేపట్టిన సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్లి మరి స్థానిక ఎన్నికల విషయంలో మరి రేవంత్ సర్కారు చేసిన అనేక మేలులకు మనము ఈరోజు మరి ప్రతిఫలం ఇవ్వడానికి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, మరి అన్ని మున్సిపాలిటీ స్థానాలలో కూడా మరి విజయం సాధించే దిశగా మేము ప్రయత్నం అడుగులు వేయడానికి ఈరోజు ఇక్కడి నుండి మరి స్థానిక ఎన్నికల శంఖారావాన్ని మేము మొదలు పెట్టడానికి మేము వాస్తవంగా మేము ఈరోజు మీ మీడియా సమావేశంలో తెలపడానికి మేము ముందుకొచ్చాము. దాంట్లోనే భాగంగా మరి ఇంతవరకు చెప్పినటువంటి మాస్టర్ శిక్షాచార్య చెప్పినట్టుగా మరి ఫస్ట్ విడత ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటికే దాదాపు పూర్తి అవుతున్నాయి. మరి దాదాపు ఎంత త్వరగా కట్టుకుంటే అంత త్వరగా వాళ్ళకి బిల్లు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రెండో విడత ఇందిరమ్మ ఇండ్లను కూడా లిస్టు తయారు చేసే ప్రక్రియలో అధికారులకు సూచించడం జరిగింది. మరి ఇక్కడ ఎవరైతే ఫస్ట్ విడతలో మిస్ అయి ఉంటే కూడా మరి రెండో విడతలో కూడా ఎవరు కూడా మిస్ కాకుండా ఇవ్వడానికి అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి ఈరోజు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి కట్టుకునే వాళ్ళు ఎవరికి ఆసక్తి ఉన్న వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కనుక ముఖ్యంగా ప్రజలకు సూచించడం ఏంటంటే, ఇందిరమ్మ ఇండ్లు ఎవరు ప్రతి ఒక్క సొంతింటి కల నెరవేర్చుకోవడమే ప్రజాపాలన ప్రభుత్వం యొక్క ఉద్దేశం కాబట్టి నెరవేర్చుకున్నాలని మేము ఈరోజు ఇక్కడ తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈరోజు మరి మేము ఎన్నికలకు రావడానికి కూడా మరి ఈరోజు ప్రజాపాలన ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను కూడా చేపట్టింది. అదేంటంటే మరి ప్రజలకు, సామాన్య ప్రజలకు, బడుగు బలహీన వర్గాల ప్రజలకు సన్నబియ్యం కానివ్వండి, రైతులను ఉద్దేశించి మద్దతు ధర కానివ్వండి, మరి అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాల విషయంలో కానివ్వండి, దాదాపు 56,000 ఉద్యోగాలు ఈరోజు ఫిలప్ చేయడం జరిగింది. ప్రతి విషయంలో ఇటు నిరుద్యోగ విషయంలో కానివ్వండి, మరి మహిళల విషయంలో కానివ్వండి, మరి మహిళల విషయంలో అయితే మరి వడ్డీ లేని రుణాలను ఈరోజు లక్షల్లో కూడా ఈరోజు మహిళలకు ఇచ్చి వారిని కోటీశ్వరులు చేయాలనే సంకల్పంతో మరి సర్కారు ముందుకు వస్తుంది. కాబట్టి అనేక సంక్షేమ పథకాలు ఈరోజు మరి ప్రవేశపెడుతుంది. ఈ సంక్షేమ పథకాలన్నింటిని కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్లి రాబో ఎన్నికల్లో మరి ఈ ప్రజాపాలన యొక్క సర్కారు చేసినటువంటి అనేక సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి మేము అన్ని విషయాల్లో అన్ని గ్రామాల్లో కూడా విజయం కాంగ్రెస్ దిశగానే అడుగులు వేసే విధంగా ప్రయత్నం చేయాలని కూడా మేమందరం కూడా ప్రజలకు ఈరోజు ఈ యొక్క వేదికతో మేము సూచిస్తున్నాము. కాబట్టి ఎక్కడ అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఇంకా ఏ దానికి అర్హులైన ఆ యొక్క సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరు కూడా అందే విధంగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ఈరోజు అలంపూర్ నియోజకవర్గంలో మరి ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు కేటాయిస్తే ఈరోజు మన అలంపూర్ నియోజకవర్గానికి ఎస్సీ నియోజకవర్గం కావడంతో మరి దాదాపు 3500 కంటే డబల్ ఇండ్లను కూడా ఈరోజు సంపత్ కుమార్ గారు తమ చొరవతో తీసుకొచ్చి మరి ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు కాబట్టి దయచేసి ఈ విషయాన్ని కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము వస్తున్నాం. మరి అంతేకాదు, ఈరోజు మరి సంపత్ కుమార్ ఏఐసిసి సెక్రటరీ సంపత్ కుమార్ గారు కూడా మరి ఈ స్థానిక ఎన్నికలను ఉద్దేశించి మరి ప్రతి గ్రామంలో తిరగడానికి సంసిద్ధంగా ఉన్నారు. మరి అక్కడికి వెళ్ళి సంక్షేమ పథకాలను వివరించి ఎవరికి ఎలాంటి కొరత ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా పరిష్కరించి మరి ఎన్నికలకు రావడానికి ఉన్నాం. కాబట్టి దయచేసి ఈ మీడియా వేదిక ద్వారా సంక్షేమ పథకాలను కానివ్వండి, దాంట్లో భాగంగా ప్రాముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు, ఇండ్లు లేని వారికి ఇందిరమ్మ ఇండ్లని ఇచ్చే విషయంలో కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా అందే విధంగా చర్యలు చేపట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు మరి స్థానిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని కానీ, ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని కానీ, ప్రజాపాలన ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న అనేక సంక్షేమ పథకాలను దృష్టిలో ఉంచుకొని మరి చేరే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి దాని దిశగా అడుగులు వేయాలని మేము ఈరోజు మీడియా వేదిక ద్వారా ప్రజలకు అందించే దిశగా మేము అడుగులు వేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.